అల్లా ఒక్కడే. ఈ రోజున ముస్లింగా మనం కూడా చెప్తున్నాం అల్లా ఒక్కడే అని. కానీ కష్టం రాగానే ఎటు వెళ్తే మన కష్టం దూరం అయిపోద్ది ఆలోచిద్దాం. అప్పుడు అల్లా వైపు రాము. ఇంట్లో సమస్యలు వచ్చాయి, ఎటు వెళ్తే సమస్యలు దూరం అయిపోతాయి. కొద్దిమందికి ఏమంటే ఎవరో గురువు గారు ఉన్నారంటే అండి ఖురాన్ చూసి జాతకం చెప్తారంట. ఇక్కడ కూడా మళ్ళీ అటు ఇటు వెళ్తే మళ్ళీ తేడా వస్తుందేమో అని చెప్పి Quran tho jatakam అంట. జాతకాల కోసం వచ్చిందా ఖురాన్? ఖురాన్ జాతకాలు చెప్పడానికి, వాస్తులు చూడటానికి, ముహూర్తాలు పెట్టడానికి వచ్చిందా? రంజాన్లో ఖురాన్ అందుకు అవతరింపజేశాడా? షహరు రమదాన్ అల్లజీ ఉన్జిల ఫీహిల్ ఖుర్ఆన్ హుదన్ లిన్నాసి వ బయ్యినాతి మినల్ హుదా వల్ ఫుర్ఖాన్. ఎందుకు వచ్చింది ఖురాన్? ఏ కారణం మీద అల్లాహ్ అవతరింపజేశాడు? షహరు రమదాన్ అల్లజీ ఉన్జిల ఫీహిల్ ఖుర్ఆన్, రమదాన్లో అల్లాహ్ ఖురాన్ అవతరింపజేశాడు. హుదన్ లిన్నాస్, మానవులందరికీ రుజుమార్గం కోసమయ్యా, జాతకాల కోసం, ముహూర్తాల కోసం, వాస్తుల కోసం కాదు. సాహిబ్ గారండి మనోళ్ళే, మన ముస్లింలు అంటే ఏంటి గడ్డం కూడా ఉంటుందండి ఆయనకి, Quran tho jatakam చెప్తారంట. అల్లా క్షమించుగాక. తెలియక మనోళ్ళు ఏమనుకుంటారు, ఆయనే చెప్తున్నారంటే పర్లేదు చెప్పించుకోవచ్చు. ఇంకొద్దిమంది గడ్డంలో టోపీలు పెట్టుకుని అక్కడ కూర్చుంటారు, ఒక నలుగురు ఐదుగురు. వాళ్ళని చూసి పెద్ద పెద్ద గడ్డాలు ఉన్న వాళ్ళు వస్తారంటే, గడ్డాలు టోపీలు ఉన్న వాళ్ళు ఎక్కడుంటే అది కరెక్ట్ అని మాత్రం అనుకోకండి సోదరులారా. కొన్ని ఏరియాల్లో మందు షాపుల దగ్గర కూడా ఉంటారు. కొన్ని ఏరియాల్లో షరాబ్ కే దుకాణం కే పాస్ భీ దిక్తే. వాళ్ళు ఎక్కడుంటే అక్కడ కరెక్ట్ అని అనుకోకూడదు. షరియత్ ఏం చెప్తుంది, ఖురాన్ ఏం చెప్తుంది, అల్లాకే నబీ ఏం చెప్తారు, అది మనం చూసుకోవాలంటే. కష్టం వచ్చిందా అల్లాతో చెప్పుకోవాలి, బాధలు వచ్చాయా అల్లాతో చెప్పుకోవాలి, సమస్యలు వచ్చాయా అల్లాతో చెప్పుకోవాలి, రోగాలు వచ్చాయా అల్లాతో చెప్పుకోవాలి, ఇబ్బందులు వచ్చాయా అల్లాతో చెప్పుకోవాలి, ఆపదలు వచ్చాయా అల్లాతో చెప్పుకోవాలి. ఆయన ఎవరో సాహిబ్ గారికి అడ్డం ఉంది, ఆయన ఎవరో Quran tho jatakam చెప్తారంటే మనం ఒప్పుకుంటే ఏర్పడదు ఏంటండి? అల్లా క్షమించుగాక. అక్కడ ఏమైనా ఫ్రీయా మళ్ళీ 1116 అక్కడ పెట్టించి చెప్తారు. ఇప్పుడు ఏం పేరమ్మా? నజీర్ అండి. వయసు ఎంతమ్మా? 35 అండి. పెళ్ళయిందమ్మా? అయిందండి. ఈ మధ్య నీకు మీ ఆవిడ కొద్ది గొడవలు అవుతున్నాయి కదా, నువ్వెవరికి మంచి చేస్తే వాళ్ళకి చెడు ఎదురు వస్తుంది కదా, మీ బంధువుల్లోనే నువ్వంటే పర్లేదు చాలా మంది ఉన్నారు కదా. ఇవన్నీ కామన్ గా ఉంటారా నాయన? మమ్మల్ని కొండ రోజులు చేస్తున్నాను ఏంటి, మళ్ళీ రోజులు చేస్తున్నాడు ఇక్కడ. ఏమంటే మీ భార్య అన్న గొడవలు ఉండవా ఏంటి? ఏ బాబాయ్ ఉండవా? ఉండవా? మీకు మీ ఆవిడ గొడవలు ఉన్నాయి కదా. ఉన్నాయండి.
మీ పిల్లలు మీ మాట అంటున్నారు కదా, అరే బాబు విందు కాబట్టి వాడు పిల్లలు అయ్యారు. అందరూ చేయకరా అంటారు, చేస్తున్నాడు. మనోళ్ళు ఏమంటారు, ఆయన అంటే గురువు గారు అంటే ఖురాన్ జాతకాలు చెప్తారు కదా, మొక్క చూడగానే మొత్తం జాతకం చెప్పేస్తారండి. మా తాయనే మా నాయనే. అల్లా క్షమించుగాక. ఇలాంటివి విశ్వసించడం షరియత్ ఇస్లాం ప్రకారంగా కుఫురు నాయనా, కుఫురు. షరియత్ ఇస్లాం ప్రకారంగా ఇది చాలా ఘోరమైన పాపం నాయనా ఇది. కానీ ఈ రోజున అర్థం కాదా? ఎందుకని ఈ తప్పులు చేసే వాళ్ళు కొంతమంది మన గడ్డం సాహిబులో ఉన్నారు. అల్లా మనందరినీ రక్షించుగాక. ఈ మాట అంటే మనోళ్ళకి బాధ వచ్చేస్తుంది. నికా ఇమాం సార్ చదివించాలి, డే టు టైము అబ్బే उनको उनकी रखते हो रखे थे निका अच्छा होता, नहीं तो नहीं होता. హాలాత్ ఇలా అయిపోయింది. అల్లా క్షమించుగాక. సోదరులారా, పెద్దలారా, అందుకోసమే మనందరి యొక్క విశ్వాసం అల్లాపై ఉండాలి. ఎలాంటి సమస్యలు వచ్చినా, ఎలాంటి కష్టాలు వచ్చినా, ఎలాంటి బాధలు వచ్చినా అల్లా మీద మన నమ్మకం ఉండాలి. ఎవరిని అడగాలి? అల్లానే అడగాలి.
ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే, యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.